రాష్ట్రంలో మరొకసారి మరొక ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడతా ఉంది. అది Marwadi Goback అని చెప్పేసి చాలామంది దాన్ని ప్రచారం చేస్తూ ఉన్నారు. వాస్తవంగా తెలంగాణ శ్యామ్ కావచ్చు, లేకపోతే గోరేటి రమేష్ కావచ్చు, వాళ్ళు ఇచ్చినటువంటి పాట కానీ ఇతను ఇచ్చినటువంటి వాయిస్ కానీ పూర్తి భిన్నంగా ఉంది. మతోన్మాద పార్టీలు, మతోన్మాద సంస్థలు, మతోన్మాదులు దాన్ని మరొక రకంగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాస్తవంగా మార్వాడీలు చేసినటువంటి దాడి ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్రం మీద అది అత్యంత ఘోరంగా ఉంది. విశ్వకర్మలు ఈరోజు అడుక్కు తినే పరిస్థితి తీసుకొచ్చారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి వాయిస్ కేవలం గోబ్యాక్ మార్వాడి ఏదైతే కల్చర్ ఉందో అది రాజస్థాన్ కల్చర్ కావచ్చు, గుజరాతీ కల్చర్ కావచ్చు, మధ్యప్రదేశ్ కల్చర్ కావచ్చు, ఏదైనా ఆ మార్వాడికి సంబంధించినటువంటి కల్చర్ని గోబ్యాక్ అన్నారు తప్ప మార్వాడీల్ని గోబ్యాక్ అనలేదు. ఎందుకంటున్నామంటే ఈ రాష్ట్రంలో ఆంధ్ర తెలంగాణ కలిసి ఉన్నప్పుడు ఆంధ్ర వాళ్ళని ఎప్పుడు కూడా మేము గోబ్యాక్ అనలేదు. కేవలం ఆంధ్రాలో ఉన్నటువంటి ఆ పెత్తందారులని మా పాలన మాకు కావాలని చెప్పేసి మేము ఇక్కడ పోరాటం జరిగినటువంటి సందర్భం, అట్లాగే తెలంగాణను తెచ్చుకున్నటువంటి సందర్భం. అంటే అంత విలీనంగా ఉన్నటువంటి ఆంధ్ర ఏదైతే పెత్తనాన్నే బయటికి పంపించినటువంటి చర చరిత్ర తెలంగాణ ప్రజలది. మరి అట్లాంటి చరిత్ర ఈ గుజరాతీ ఏదైతే మార్వాడి ఏదైతే వాళ్ళు తీసుకొచ్చినటువంటి కల్చర్ ఉందో ఆ కల్చర్ని ఖచ్చితంగా పంపేటువంటి సత్తా దమ్ము తెలంగాణ ప్రజలకు ఉంది. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరొకసారి ఆలోచించాలి. తెలంగాణ అంటేనే గానా, గానా అంటేనే పాట. మరి అటువంటి పాట ఆట పాట ఉన్నటువంటి తెలంగాణలో పాట పాడినటువంటి గోరేటి రమేష్ మీద ఈరోజు అక్రమంగా అరెస్ట్ చేయడం, అట్లాగే ఏదైతే మార్వాడీలకు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారని చెప్పేసి మాధవిలత, ఆమెకు వీరంచి ఆసుపత్రి ఉంది. మరి ఆమెనే వాస్తవంగా ఆమెను ఎర్రగడ్డ ఆసుపత్రిలో చేర్పించాలి. ఆమె ఎంపీగా పోటీ చేసింది. ఆమె అట్లాంటి ఆమె లేదా ఆమె సొంత ఆసుపత్రిలోనే ఆమెను జాయిన్ చేసి ఆమెకు ట్రీట్మెంట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు ఎవడరా మార్వాడీని వ్యతిరేకిస్తూ ఉన్నారు అని చెప్పేసి ఆమె నోటికి వచ్చినట్టు మాట్లాడింది. ఆమెకు కనీసం సోయి లేదు. Marwadi Goback అని ఎక్కడ అనలేదు, మార్వాడి కల్చర్ గోబ్యాక్ అన్నారు. అట్లాగే ఈ ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడైనా వ్యాపారం చేయొచ్చు, ఎక్కడైనా చేయొచ్చు. కానీ హైదరాబాద్ ముండా మార్కెట్లో జరిగినటువంటి ఒక దాడి ఏదైతే దాడి ఉందో ఆ ఆ ప్రాంతంలో నివసించేటువంటి వారి మీద అక్కడ ఉన్నటువంటి మారి మార్వాడీస్ అకారణంగా దాడి చేశారు. వాళ్ళు మార్వాడి కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, అకారణంగా దాడి చేశారు. మరి అటువంటి దాడిని ఇదే మార్వాడి సంస్థలు సంఘాలు ఎందుకు ఖండించలేదు? అట్లాగే గోపుత్ర పరిరక్షణ సంస్థ అని చెప్పేసి ఒక వెర్రి ముండా కొడుకు ఫోన్ చేసి తెలంగాణ శ్యామ్ని అసభ్య పదజాలంతో దూషించడం జరిగింది. మరి వాడికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా వాళ్ళ సంస్థకు సంబంధించినటువంటి వాళ్ళు, వాళ్ళ సంఘం వాళ్ళు తప్పు చేసినప్పుడు ఎందుకు వారిని నువ్వు చేసింది తప్పురా అని చెప్పేసి ఖండించట్లేదు? అట్లాగే ఈరోజు ప్రతి గ్రామంలో కూడా ఒక జిలేబీ బండి పేరుతోటో, లేకపోతే ఒక సమోసా బండి పేరుతోటో, లేకపోతే సమోసా దుకాణమో, లేకపోతే పచారీ కొట్టు సమోసా పేరుతోటో ఈరోజు వ్యాపారం పేరుతోటి వచ్చి ఆ ఆ ప్రాంతంలో ఆ మండలాన్ని, ఆ గ్రామాన్ని, ఆ పట్టణాన్ని పూర్తిగా వాళ్ళు విస్తరించారు, పూర్తిగా వాళ్ళ ఆధీనంలో తీసుకున్నారు. ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి సంపద మొత్తం కూడా వాళ్ళ చేతుల్లోనే ఉంది. భవిష్యత్తులో ఈ తెలంగాణ గతంలో ఏదైతే ఆంధ్ర పాలకుల చేతిలో ఉండేనో అట్లాగే ఈ ఈ రోజు ఉన్నటువంటి తెలంగాణ వాళ్ళ చేతిలో, అధికారం వాళ్ళ చేతిలో పోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ కల్చర్ మాకు అక్కర్లేదు, మా సంస్కృతి మాకు ప్రత్యేకంగా ఉన్నాయి, మా సంస్కృతి మీద మీ దాడులు వద్దని చెప్పేసి మార్వాడీస్ని హెచ్చరిస్తూ ఉన్నాం తప్ప మార్వాడీస్ని గో బ్యాక్ అని చెప్పేసి అనట్లేదు. ఎందుకంటే వాళ్ళకు సా వాళ్ళకు దేశం లేదు. అందులో రాజాసింగ్ లాంటి దుర్మార్గుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, తుర్కోన్ దగ్గర కొనద్దు, ముస్లిమ్స్ దగ్గర కొనద్దు అని. ఇట్లాంటి స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు ఈ మాధవిలత కానీ ఈ మతోన్మాద దుర్మార్గులు కానీ ఏ పొక్కల వండుకున్నారు, ఎక్కడున్నారు? కాబట్టి ఏదైతే ఈ దాడులు చేస్తూ ఉన్నారో దీన్ని పూర్తిగా వ్యతిరేకించాలి. అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వం గుజరాత్లో జరిగినటువంటి అల్లర్లు ఇక్కడ జరగకుండా చూడాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఉంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని వారు వ్యవహరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.